గోచార పరంగా ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము పన్నెండు రాసులలో అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి, ఇబ్బందులు కలిగింపజేసేటటువంటి నాలుగు రాశులలో మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే కుంభరాశిలోనే గ్రహణం ఏర్పడుతోంది. జన్మరాశిలో గ్రహణం ఏర్పడుతున్నప్పుడు కుంభరాశి వాళ్ళకి ఆరు నెలల పాటు అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరు నెలల పాటు కుంభరాశి వాళ్ళు ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారం తీసుకోవటం, సరైన సమయానికి నిద్రించడం చేయాలి. అలాగే ప్రధానంగా ఈ గ్రహణ ప్రభావం కుంభరాశి వాళ్ళకి మనసు మీద ప్రభావాన్ని కలిగింపజేస్తుంది, మానసిక అశాంతినిస్తుంది. కాబట్టి మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. చంచల మనస్సును విడిచిపెట్టి స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నాలుగు రాసుల్లో రెండో రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే